ఫ్రెండ్స్, ఈరోజు మనము జనరల్ నాలెడ్జ్ important బిట్స్లో సెకండ్ పార్ట్ 2 చూస్తున్నాము. కొత్తగా MM job tutorial YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends. First one, పదవిలో ఉండగా మరణించిన తొలి రాష్ట్రపతి? Answer is doctor Zakir Hussain, 1969లో. Next one, తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించిన మొదటి ఏకైక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి? Answer is justice Mohammad Hidayatullah. ఏకగ్రీవంగా ఎన్నికైన తొలి రాష్ట్రపతి? Answer is Neelam Sanjeev Reddy. తొలి హిందీ వార్తాపత్రిక? Answer is Udant Martand. Next one, మొదటి లూనార్ మిషన్ చంద్రయాన్ 1 2008లో. నెక్స్ట్ వన్, తొలి ఈ కోర్టు? Answer is Ahmedabad. మహిళలకు ప్రత్యేకంగా తొలి కోర్టు? ఆన్సర్ is Malda, Paschim Banga. Next one, Bharat Ratna award అందుకున్న తొలి రాష్ట్రపతి? Answer is Babu Rajendra Prasad, 1961. ఉపరాష్ట్రపతి అయిన తొలి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి? Answer is Mohammad Hidayatullah. Next one, మొదటి ముస్లిం రాష్ట్రపతి? Answer is Zakir Hussain. Next one, మొదటి సిక్కు రాష్ట్రపతి? జ్ఞాని జైల్ సింగ్. నెక్స్ట్ వన్, పదవిలో ఉండగా మరణించిన తొలి ఏకైక ఉపరాష్ట్రపతి? ఆన్సర్ is Krishnakanth, 1997 నుండి 2002 దాకా. తొలి ముస్లిం ఉపరాష్ట్రపతి? Answer is Zakir Hussain. Next one, అధిక మెజారిటీతో గెలిచిన రాష్ట్రపతి? Answer is APJ Abdul Kalam. Next one, మొదటి ప్రధానమంత్రి? Answer is Jawaharlal Nehru, 1947 to 1964. Next one, మొదటి ఉప ప్రధానమంత్రి? Answer is Sardar Vallabhbhai Patel, 1947 to 1950. తాత్కాలికంగా ప్రధానిగా వ్యవహరించిన మొదటి ఏకైక వ్యక్తి? ఆన్సర్ is Gulzarilal Nanda, రెండుసార్లు. నెక్స్ట్ వన్, మొదటి ఏకైక మహిళా ప్రధానమంత్రి? Answer is Shrimati Indira Gandhi. Next one, ఎన్నికలలో ఓడిపోయిన మొదటి ప్రధాని? శ్రీమతి ఇందిరాగాంధీ, 1977. నెక్స్ట్ వన్, పదవికి రాజీనామా చేసిన తొలి ప్రధాని? Morarji Desai, next 1979. Arrest చేయబడిన మొదటి ప్రధాని? Answer is Shrimati Indira Gandhi. Next one, హత్య చేయబడిన మొదటి ప్రధాని? Answer is Shrimati Indira Gandhi. Next one, పదవిలో ఉండగా మరణించిన తొలి ప్రధాని? Answer is Jawaharlal Nehru, 1964. Next one, ఆర్థిక మంత్రి హోదాలో బడ్జెట్ను ప్రవేశపెట్టిన తొలి ప్రధాని? Answer is Jawaharlal Nehru.
పొందిన తొలి ప్రధాని? Answer is Jawaharlal Nehru, 1955. Next one, Bharat Ratna పొందిన ఏకైక మహిళా ప్రధాని? Answer is Shrimati Indira Gandhi, 1971. Next one, దేశంలో తొలి కాంగ్రెసేతర ప్రధాని? Answer is Morarji Desai, 1977, Janata ప్రభుత్వం. నెక్స్ట్ వన్, రాజ్యసభ నుండి ప్రధాని పదవి అలంకరించిన తొలి వ్యక్తి? Answer is Shrimati Indira Gandhi. మొదటి మహిళా ముఖ్యమంత్రి? Answer is Sucheta Kripalani, Uttar Pradesh, 1963 to 1967. మొదటి దళిత ముఖ్యమంత్రి? Answer is Damodaram Sanjivayya, Andhra Pradesh, 1960 to 1962. Next one, మొదటి దళిత మహిళా ముఖ్యమంత్రి? Answer is Kumari Mayawati, Uttar Pradesh, 1995. Next one, అవినీతి కుంభకోణంపై అరెస్టు కాబడి జైలుకెళ్లిన తొలి ముఖ్యమంత్రి? Answer is Jayalalithaa, Tamil Nadu, 1996. ముఖ్యమంత్రి అయిన తొలి స్వతంత్ర అభ్యర్థి? Answer is Vishwanath Desai, 1971, Odisha. Next one, ముఖ్యమంత్రి అయిన మొదటి సినీ నటులు? Answer is MG Ramachandran, Tamil Nadu. Next one, మొదటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి? HJ Kania, 1950 to 1951. Next one, supreme court మొదటి దళిత ప్రధాన న్యాయమూర్తి? ఆన్సర్ is KG Balakrishnan, 2007. మొదటి సుప్రీంకోర్టు మహిళా న్యాయమూర్తి judge? Answer is Meera Sahib Fatima Bibi, 1989, Tamil Nadu. Next one, high court తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తి? Leela Neth, Himachal Pradesh. Next one, high court తొలి మహిళా న్యాయమూర్తి judge? Answer is Anna Chandy, Kerala, 1949. Next one, లోక్సభలో మహాభియోగ తీర్మానాన్ని ఎదుర్కొన్న తొలి సుప్రీంకోర్టు న్యాయమూర్తి? Answer is Justice V Ramaswamy, 1993. తొలి మహిళా advocate? Answer is Cornishma Sorabji, Calcutta, 1894. Next one, తొలి మహిళా magistrate? Answer is Omana Kunjamma. Next one, తొలి హైకోర్టు న్యాయమూర్తి? Answer is Justice Syed Mohammad, 1878. Next one, అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షత వహించిన మొదటి భారతీయుడు? Answer is Doctor Nagender Singh. దేశంలో తొలి technology park? Answer is Thiruvananthapuram. Next one, స్వతంత్ర భారతదేశంలో తొలి భారతీయ Commander in Chief? Answer is General KM Cariappa, 1949 to 53. తొలి field marshal? Answer is General Manekshaw, 1973. Next one, సైనిక దళాల మొదటి భారతీయ ప్రధానాధికారి? Answer is General M Rajendra Singh, 1956.
సైనిక దళం తొలి మహిళా lieutenant general? Answer is Puneeta Arora. Next one, మొదటి నావికాదళ ప్రధానాధికారి? Answer is Vice Admiral RD Katari, 1958 to 1962. Next one, మొదటి మహిళా vice admiral navy? Answer is Puneeta Arora. Next one, మొదటి వైమానిక దళాల ప్రధానాధికారి? Answer is SA Mukherjee, 1954 to 1960. వైమానిక దళం తొలి మహిళా ఎయిర్ వైస్ మార్షల్ పద్మ బందోపాధ్యాయ, వైమానిక దళంలో పైలట్గా చేసిన తొలి మహిళ? Answer is Harita Kaur Dayal. Next one, స్వతంత్ర భారతదేశపు మొదటి air chief? Answer is Air Marshal Sir Thomas Ellis, 1947 to 1950. Next one, మొదటి pilot Indian Airlines? Answer is Durga Banerjee. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.